సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, పెద్ద విగ్రహం అయితే చెక్కింది. ములుగు డిస్టిక్ కొత్తూరు గ్రామం. కొత్తూరు గ్రామంకి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల దూరం అయితే లోపలికి వచ్చినప్పుడు. సో పైకి ఎక్కితే ఏంటంటే మనకు ఒక Devunigutta, దీన్ని ఏంటంటే Devunigutta అంటారు. సో అక్కడ మనకి ఏంటంటే చాలా పురాతనమైన టెంపుల్, కాకతీయుల కాలం కంటే ఇంకా పురాతనమైన టెంపుల్ అయితే ఉంది. ఓల్డ్ టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్. సో అది ఒక నాకు తెలిసి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ అది. ఇంకా గుట్ట ఎక్కడానికి మాత్రం ఇంకా మనకు బైక్ అయితే వెళ్ళదు, జస్ట్ రాళ్ళు అవి ఉన్నాయి. లక్కీ ఏంటంటే అక్కడ ఆరో మార్క్స్ కూడా ఉన్నాయి. అంటే టెంపుల్ కి వెళ్ళడానికి మంచి దారి అయితే క్లియర్ గా ఉంది బోర్డు అయితే. సో గుట్ట అయితే చాలా హైట్ ఉంది. సో ఇప్పుడు స్లోగా ఎక్కిన తర్వాత టెంపుల్కి అయితే చేరుకుంటాం. చేరుకున్న తర్వాత చూద్దాం మనం ఏముందో. జాగ్రత్త మాత్రం కింద ఉంటారు. దారుణంగా ఉన్నది పరిస్థితి అయితే. ఒకటే వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం, సగం అయిపోయినాయి. ఇవి అయిపోతే మాత్రం చాలా డేంజర్ ఉన్నది కదా. దానికైతే టెంపుల్ అయితే చేరుకున్నాం, హ్యాపీ. చూడండి అద్భుతమైన టెంపుల్ చెప్పిద్దామా. చూడండి అసలు చాలా లోపలికి ఉన్నది. అసలు ఇక్కడ అసలు టెంపుల్ ఎందుకు కట్టిల్లు అసలు ఏందనేది అసలు ఏం అర్థం కావట్లే. బౌద్ధ మతానికి సంబంధించిన టెంపుల్ అని అంటున్నారు. ఇది మేబీ ఒక fourteen hundred years back temple అంట. ఫోర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అంటే కాకతీయుల టెంపుల్, రామప్ప కానీ కోటగుళ్ళు ఇవన్నీ eight hundred years back temple. But ఇది ఫోర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అంటే చూడండి ఎంత పురాతనమైన టెంపుల్. సో ఇప్పుడు మనం దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. మీకు అద్భుతమైన శిల్పాలు కనబడతాయి. ఆ రాళ్ల మీద చెక్కిన శిల్పాలు ఉంటాయి చాలా అద్భుతంగా. సో చూద్దామండి. అసలు ఇంత దట్టమైన అడవిలో పాలరాతి అయితే ఇక్కడిది కాదనుకుంటున్నాను అయితే, ఎందుకంటే ఈ గుట్టల పైన అంతా నల్లరాతి సంబంధించినవి ఉన్నాయి. ఇలాంటి పాలరాతి అయితే ఇది ఒకటే ఉంది. మేబీ ఇది ఎక్కడ నుండి అయినా తెప్పించి ఉంటారు. మరి ఇక్కడ ఈ రెండు విగ్రహాలను అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి ఏంటంటే రెండు వేరు వేరు రాయిలకు చెక్కిళ్ళు. జస్ట్ ఇక్కడ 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 నుండి పైకి ఒక రాయి ఉంది, ఇక్కడ నుండి పైకి ఒక రాయి ఉంది, ఈ మిడిల్లో ఒక రాయి ఉంది, మళ్ళీ కింద ఒక రాయి ఉంది. అంటే మూడు మూడు రాళ్ల పైన చెక్కి ఇవి ఇలా జాయిన్ చేసిన అన్నట్టు. దానికి సంబంధించిన ఏమన్నా ఉండొచ్చు అని అనుకుంటున్నాను మరి నేను. సో ఇవైతే అవి నాట్యానికి సంబంధించినవి, ఇది కానీ ఇది కానీ అనుకుంటున్నాను నేను. సో ఇది సో ఇది కూడా అంతే సేమ్.
వెళ్దాం. చూడండి, ప్రజెంట్ అయితే ఇందులో లక్ష్మీ నరసింహస్వామి అయితే వెలుచున్నాడు. యాక్చువల్ ఏంటంటే ఇందులో ఉంది వేరే విగ్రహం అంట. సో ఇందులో వేరే విగ్రహం ఉంటే అది వేరే వాళ్ళు తీసుకెళ్లారు కరెక్ట్గా తెలియదు. సో కిందనైతే స్క్వేర్ షేప్లోనే అనిపిస్తుంది. బట్ మీరు పైనకి వెళ్ళినా కొద్దీ ఇది ఒక కోన్ ఆకారంలో వచ్చింది చూడండి. చాలా అమ్మో. ఇటు చూడండి, ఇప్పుడు ఇప్పుడు రైట్ సైడ్ కూడా మనకి దీని మీద అన్ని విగ్రహాలు అయితే చెక్కున్నాయి చూడండి. ఇవన్నీ ఏంటంటే బౌద్ధ కాలానికి సంబంధించింది. అంటే బుద్ధుడు తన శిష్యులకి ఏదో బోధించినట్టుగా లో ఉన్నది ఇది. అంటే గుడి ఫ్రంట్ కాకుండా గుడికి రైట్ సైడ్ లో ఉన్న ఫేస్ ఇది. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, పెద్ద విగ్రహం అయితే చెక్కింది ఇది. సో ఇది బ్యాక్ సైడ్, ఇది టెంపుల్ కి బ్యాక్ సైడ్ ఉన్న శిలలు ఇవి. సో ఇది ఒకటి మాత్రం మనకు క్లియర్ గా అర్థమైపోతుంది. సో ఇది మేబీ అర్ధనారీశ్వరుని అంటే శివునికి సంబంధించిందని అనుకుంటున్నాం. సారీ, గుడికి అది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్ లో ఉంది, లెఫ్ట్ సైడ్. సో గుడికి లెఫ్ట్ సైడ్ లో ఉంది. ఇటు చాలా బాగున్నాయి చూడండి అవన్నీ.
కోనేరు ఉందంటే ఇక్కడ. సో ఇక్కడ కోనేరు ఉంది, ఇక్కడ వాటర్ ఉన్నాయంటే నమ్మబుద్ధి కావట్లేదు, ఎందుకంటే ఇది మొత్తం కంప్లీట్ కొండల ప్రాంతం కదా. ఇక్కడ కోనేరు అని రాసి ఉంది. కంప్లీట్ రాళ్ళు ఇవన్నీ, పైన చూడండి రాళ్ళు. సో ఈ రాయి లోపల కోనేరు ఉంది. సో మీరు ఇదైతే దారుణంగా, ఇదైతే అద్భుతమే అని చెప్పొచ్చు. ఈ కోనేరు ఇది మొత్తం రాయే, లోపల వాటర్ ఉన్నది చూడండి.